గీత, మా నిజామాబాద్ జిల్లా నందిపేట గ్రామం. నేను ధ్యానంలోకి 2021లో వచ్చాను. నేను మైగ్రేన్ తలనొప్పి నాకు చిన్నప్పటి నుంచి 7 సంవత్సరాల నుంచి ఉంది. అప్పుడు 40 ఇయర్స్. నేను ధ్యానంలోకి వచ్చి 3 ఇయర్స్ అవుతుంది. చిన్నప్పటి నుంచి ఎన్నో ట్యాబ్లెట్లు వాడేదాన్ని. దానివల్ల పెరాలసిస్ అన్నీ ఎన్ని నొప్పులు ఉన్నాయో బాడీ మొత్తం ఒళ్ళన్నీ నొప్పులే. రోజు ట్యాబ్లెట్ 6, 7 అట్లా వేసుకునేదాన్ని. కానీ ఎప్పుడైతే ఈ ధ్యానంలోకి వచ్చానో అప్పటి నుంచి 15 డేస్లో నా మైగ్రేన్ తలనొప్పి తగ్గిపోయింది. ఇది ధ్యానంలో ఏదో మిరాకల్ ఉందని చెప్పేసి దాన్నే నేను మొత్తం ఇంకా నా శ్వాస చివరి వరకు నేను ధ్యానాన్ని కంటిన్యూ చేస్తానని ఈ ప్రకృతికి మాటిచ్చాను. ఈ ధ్యానంలో ఉన్నంత ఆనందం ఎందులో లేదండి, ఎక్కడా లేదండి. ఇంత బ్రహ్మానందం ఆనందంగా ఎంతో ఇప్పుడు మా ఫ్యామిలీలో అందరు కూడా ధ్యానంలోకి వచ్చారు, శాకాహారులు అయ్యారు. హ్యాపీగా ఎంతో ఆనందంగా సాగుతుందండి మా ధ్యాన కుటుంబం, శాకాహార కుటుంబం. పిరమిడ్లో కూడా ఎంతో అద్భుతమైన శక్తి ఉంటుంది. ఎంతో ఆనందంగా ఈ ధ్యానాన్ని చేస్తూ మేము ఎంతో సౌభాగ్యంగా సౌభాగ్యవంతులుగా ఉంటారండి ధ్యానం చేస్తే.
అంటే మేడం ఇప్పుడు అంటే మనం జనరల్‌గా ఇక్కడ అంటే ఎప్పటినుంచో శాకాహారం అంటున్నారు కదా! ఎప్పటినుంచో మాంసాహారాలు తింటున్న కుటుంబాలు ఇక్కడ ప్రాంతాలలో నివసిస్తారు. ఇప్పుడు మీరు అకస్మాత్తుగా శాకాహారం వైపెళ్ళి అంటే మీ కుటుంబీకులు గాని, మీకు వచ్చిన బంధువుల వల్ల ఈ శాకాహారమే మీరు అని అనుకున్నప్పుడు మాంసాహారం తినేవాళ్ళు ఏమైనా ఇబ్బందులకు గురవుతున్నారా?
మాంసాహారం తినేవాళ్ళు
ఇబ్బందులకు గురవుతున్నారా? అంటే ఇప్పుడు
ఏమి ఇబ్బందులు లేదు సార్. దీని ద్వారా ధ్యానంతోనే అన్ని.
అంటే మీరు ఇప్పుడు అంటే మీరు పత్రిజీని గారిని నమ్మినారు కాబట్టి మీరు మాంసాహారాన్ని మానేశారు. శాకాహారం తింటున్నారు. మీ ఇంటికొచ్చే బంధువులు గాని, మీకు సంబంధించిన వాళ్ళు గాని ఎలా?
సార్ వాళ్ళు కూడా మనము ధ్యానం చేస్తూ వంట చేస్తూ ఉంటే వాళ్ళు కూడా మాంసం కానీ పడటం కానీ వామిటింగ్స్ అవుడు, మోషన్స్ అవుడు వాళ్ళకు కూడా పడట్లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాంసాహారులు కానీ అసలు ఇంటికి కూడా రావట్లేదు. వాళ్ళకు కూడా నేను చెప్పే సలహా ఏంటంటే, మనం ఎప్పుడు ధ్యానం చేస్తూ పోతే ఆ ఎనర్జీతో, ఆ పరమాత్మ కనెక్ట్తో మనం కూడా శాకాహారులుగా అవుతారు. వాళ్ళు పెట్టే మనం పెట్టే భోజనం తిని కూడా వాళ్ళు కూడా శాకాహారులుగా అవుతారని నాకు గట్టి నమ్మకం.